హాయ్ అండి. మే 12వ తారీఖు 22,000 సంవత్సరంలో మా జీవన్కి ఉపనయనం అయితే చేశాము. ఏప్రిల్ నెలలో పసుపు దంచామండి. నాకు కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే దొరికాయి. అవన్నీ కూడా మీతో కూడా షేర్ చేద్దాము అని చెప్పి ఈ చిన్న వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏప్రిల్ నెలాఖరులో పసుపు దంచాము. ఆ రోజు వీడియో అండి ఇది. ఉదయాన్నే లేచి చకచకా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ముత్తైదువులు ఇంటికి వచ్చే వరకు అన్నీ సిద్ధంగా పెట్టేశాను. 9:10కో ఏమో ముహూర్తం పెట్టారు. ఇంకా అన్నీ రెడీగా పెట్టేశాను. కాళ్ళకి రాయడానికి పసుపు, అలాగే పసుపు కొమ్ములు, తాంబూలాలు, రోలుకి పసుపు రాసేసి శుభ్రంగా బొట్లు పెట్టేసి అన్నీ రెడీగా ఏర్పాటు చేసుకున్నాను. అండ్ అదేవిధంగా ఉదయాన్నే పూజ కూడా పూర్తి చేసేసుకొని వెంకటేశ్వర స్వామి దీపారాధన చేసుకొని వినాయకుడికి, వెంకటేశ్వర స్వామికి స్వామి శుభకార్యం తలపెట్టుకున్నాము, మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి దండం పెట్టుకొని ముడుపు కట్టడానికి కూడా అన్నీ సిద్ధంగా చేసి పెట్టేశాను. అదేవిధంగా ఆ రోజు హనుమత్ జయంతి అవ్వడంతో ఆంజనేయ స్వామి వారికి గారెల మాల, వడమాల కూడా పంపించానండి గుడికి. నేనేమో రెడీ అయ్యి వెయిట్ చేస్తున్నాను వాళ్ళ కోసము.